డిసెంబర్ 9న సచివాలయంలో మేము పెడతాం. డిసెంబర్ 9 ఎందుకు? దేనికి డిసెంబర్ 9? డిసెంబర్ 9న నువ్వు ప్రకటన చేసి మీ దొంగ కాంగ్రెస్ ఆ రోజు నీ బతుకుపాడుగా నువ్వు లేను కూడా లేవు ఆ కాంగ్రెస్ పార్టీలో. డిసెంబర్ 9 గురించి నువ్వు ఎట్లా మాట్లాడతావు? నువ్వు టీడీపీలో ఉన్నావు, చంద్రబాబు సంకనాకుతా ఉన్నావు చక్కెరేసుకొని. సో కాబట్టి నువ్వు లేవు ఆ పార్టీలో. డిసెంబర్ 9, 2009 నాడు ప్రకటన చేసిందేమని, తెలంగాణ రాష్ట్రం ఏర్పాటుకు మేము అనుకూలంగా ఉన్నాము, విభజన ప్రక్రియ షురువు అయిందని చెప్పేసి నాటి హోంశాఖ మంత్రి డిసెంబర్ 9 నాడు బలిదేవత అయినటువంటి సోనియా గాంధీ బర్త్డే సందర్భంగా ప్రకటన చేసిండు. తర్వాత ఏమైంది? వారం తిరగక ముందుకే ఆంధ్రుల ఒత్తిళ్లకు తలొగ్గి, అలా రాజీనామాలకు తలొగ్గి ఆ ప్రకటన వెనక్కి తీసుకోవడం వల్ల, డిసెంబర్ 9 ప్రకటన వెనక్కి పోవడం వల్ల 1200 మంది బిడ్డలు అమరులయ్యారు, ఆత్మహత్యలు చేసుకున్నారు. 1200 మంది, ఒక్కరు కాదు ఇద్దరు కాదు. తెలంగాణలో 1200 మంది బిడ్డలను పొట్టన పెట్టుకున్నటువంటి బలిదేవత మన సోనియా గాంధీ పుట్టినరోజు డిసెంబర్ 9న. ఆ ప్రకటన ఇచ్చేది ఎందుకు, ఎందుకు ఇచ్చిర్రు, ఇచ్చి ఎందుకు వెనక్కి తీసుకున్నారు? డిసెంబర్ 9 నాడు ఎందుకు నువ్వు ఏదో ఘనకార్యం చేసినట్టుగా, ఏదో కట్టకట్టేటువంటి కార్యక్రమాలు చేస్తున్నట్టుగా ఎందుకు ప్రయత్నం చేస్తా ఉన్నారు? చూడు, దీనిపై మాట్లాడే నైతిక హక్కు కేటీఆర్కు లేదు. అధికారం కోల్పోయినా బలుపు తగ్గలేదు. రాజీవ్ గాంధీ విగ్రహాన్ని తొలగిస్తానంటావా? టచ్ చేస్తుడు వీపు చింతపండే. రాజీవ్ గాంధీ జయంతి సభలో సీఎం రేవంత్ రెడ్డి. ఎవడు రాజీవ్ గాంధీ? ఎక్కడ సంబంధం? ఎవడే రాజీవ్ గాంధీ? తెలంగాణకి ఏం సంబంధమే? నీ రాజీవ్ గాంధీ ఎవడు? లొటపీస్ గాడు. ఆడి వల్ల మాకేం తెలంగాణకు ఉపయోగం అయింది? నీకు ఘనకార్యుడు, నీకు ఏదైతే నువ్వు చేసుకో, నువ్వు గాంధీ భవన్లో పెద్ద విగ్రహం పెట్టుకో, నీ ఇంటి ముందర పెద్ద విగ్రహం పెట్టుకో. తెలంగాణ ప్రతీకలుగా ఉన్నటువంటి తెలంగాణ తల్లి దేశానికి భారతమాత అని చెప్పేసి మనం ఎట్లయితే భరతమాత ఫోటోని మనం ఏ విధంగా అయితే పూజిస్తాం, ఒక ప్రతీకను పెట్టుకొని ఏ విధంగా అయితే స్వతంత్ర దినోత్సవం రోజు మిగతా కార్యక్రమాల్లో దేశానికి సంబంధించినటువంటి కార్యక్రమాల్లో గణతంత్ర దినోత్సవం రోజు కానీ ఇట్లాంటి కార్యక్రమాల్లో భరతమాత ఫోటోని భరతమాత విగ్రహానికి మనం ఏ విధంగా అయితే పూలమాలలు వేసి ఏ విధంగా అయితే తలంచి నమస్కారం చేస్తామో, ఈ తెలంగాణ గడ్డకు ప్రతీకగా, తెలంగాణ ప్రాంతానికి ప్రతీకగా తెలంగాణ తల్లి ఉంటుంది. తెలంగాణ తల్లి ఉంటుంది. తెలంగాణ తల్లి ఒక ప్రతీకగా ఉన్నది. తెలంగాణ ఉద్యమంలో ఏ అడుగైనా అక్కడి నుంచే స్టార్ట్ అయింది. అమరవీరుల స్తూపము తెలంగాణ తల్లి విగ్రహం, తెలంగాణ తల్లి ఇంతే. జై తెలంగాణ, అమ్మా తెలంగాణమా, తల్లి తెలంగాణమా, నిలువెల్ల గాయమా, ఇట్లాంటి పాటలన్నీ ఒక అమ్మని ఊహించుకొని తెలంగాణ లోపల తెలంగాణ రాష్ట్రాన్ని మనం సాధించుకున్నాం. ఒక తల్లి లెక్క కొలువు తీర్చుకున్నాం. ఒక తల్లి లెక్క ఆమెను కొలిచినాం తెలంగాణ తల్లిని. ఇలా తెలంగాణ తల్లి విగ్రహం పెట్టే దగ్గర ఎవడు తెలంగాణ తల్లి కాలి గోటికి సరిపోడు ఆ రాజీవ్ గాంధీ అనేటోడు. మాకు సంబంధం లేదు.
నీకు అమరుడైతే, నీకు అదైతే గాంధీ భవన్ దగ్గర పెట్టుకో, ఇంకెక్కడైనా పెట్టుకో, నీ ఇంటి ముంగల పెట్టుకో, పెద్దమ్మ గుడి కంటే పైకి వచ్చినట్టుగా ఇంటి ముంగల పెట్టుకో. ఒక దేవతని మేము కొలుస్తా ఉన్నాం, ఒక దేవుణ్ణి అక్కడి నుంచి తొలగిస్తే ఏ విధంగా అదైతారో తెలంగాణ తల్లి కూడా తెలంగాణ యావత్ తెలంగాణ మొత్తం ప్రజలకి ఒక దేవత లాంటిదే, ఒక తల్లి లాంటిదే. ఆ విగ్రహాన్ని నువ్వు ఆ నుంచి తీసేసి ఆడ పెట్టకుండా ఆ ప్లేస్లో తెలంగాణ తల్లి విగ్రహం కోసం పెట్టినటువంటి ప్లేస్లో నువ్వు ఇలా రాజీవ్ గాంధీ, ఎవడు రాజీవ్ గాంధీ? ఇక్కడంగా అమరజ్యోతి ఉంటుంది, ఇక్కడంగా తెలంగాణ సచివాలయం ఉంటుంది, ఇక్కడంగా అంబేద్కర్ గారి ఫోటో ఉంటుంది. మీ బతుకులకు ఎన్నడన్నా మీరు ఇట్లాంటి విగ్రహాలు కట్టిర్రా? అమరజ్యోతి దాని అర్థమైందో తెలుసా నీకు? ఆ తెలంగాణ తల్లి అర్థమైందో తెలుసా నీకు? రేవంత్ రెడ్డి నీ బతుకు ఎన్నడా నువ్వు జై తెలంగాణ అన్నావా? నువ్వు నోరు తెరిచి ఎన్నడన్నా పిడికిలు బిగించి జై తెలంగాణ అన్నావా నువ్వు? నువ్వు ఉన్నన్ని రోజులు ఆ చంద్రబాబు పార్టీలో ఉండి ఆంధ్ర సంఘ నాకుడేనాయే. ఇప్పుడు అధికారంలోకి వచ్చినాక ఈ ఏదో ఇక చంద్రబాబు బతుకు బస్టాండ్ అయిపోయింది, మొత్తం సరుకొని పోయిండు వాడు, వాని దుకాణం బంద్ అయిపోయిందని చెప్పేసి మెల్లగా ఈ పార్టీలకు జొర్రి ఈ పార్టీల అడ్డదారుల పీసీసీఐ అడ్డదారుల ముఖ్యమంత్రి అయి ఇలా కమ్మ సామాజిక వర్గం బలాలతోటి మీడియా ప్రోద్బలంతో ఇలా నువ్వు ముఖ్యమంత్రి అయినావు. తెలంగాణ ఆశీర్వాదమా ఇది? తెలంగాణ ప్రజలు నిన్ను ముఖ్యమంత్రి కావాలని కోరుకున్నారా ఎవడన్నా? ఎవడు కోరుకోలే. నీ కాలం కలిసి వచ్చింది, నీకు నడిచొచ్చే కొడుకు లెక్క నీ కాలం కలిసి వచ్చింది, నువ్వు ముఖ్యమంత్రి అయినావు అంతే. అంతకు మించి ఇంకొకటి ఏం లేదు. ఇవాళ తెలంగాణ తల్లి విగ్రహాన్ని తీసేసి అటు రాజీవ్ గాంధీ తావు పెట్టు, రాజీవ్ గాంధీ పెట్టు, సోనియా గాంధీది పెట్టు పక్కన, ఇటు పక్కనంగా వాళ్ళ అమ్మ ఇందిరాగాంధీది పెట్టు, అటు పక్కనంగా వాళ్ళ నాయన నెహ్రూది పెట్టు, కాంగ్రెస్ మొత్తం పెట్టాడా పెట్టు. మిలియన్ మార్చ్లో ఏమైంది, సాగరహారంలో ఏమైంది, నీ విగ్రహాలన్నీ ఎక్కడ పోయినాయి? ఆంధ్ర విగ్రహాలు కానీ మిగతా వాళ్ళ విగ్రహాలు కానీ, నీ రాజీవ్ గాంధీ విగ్రహం తుప్పు తుప్పు అయిపోతుంది. తెలంగాణ వాళ్ళతో పెట్టుకుంటే ఏమవుతుందో నీ కాంగ్రెస్ పార్టీకి బాగా తెలుసు. కాంగ్రెస్ వాళ్ళు తిరగలేకపోయారు కదా తెలంగాణ ఊర్లల్లో, హైదరాబాద్ నడి బొడ్డున కూడా బయట అడుగు పెట్టలేకపోయారు. ఇది పడ్డది, ఇది పడ్డది తెలంగాణ ఉద్యమకారులతో పెట్టుకుంటే. రేపు కూడా గదే పడుతుంది నీకు. ఇంకా కేటీఆర్ అన్న ఏ సంయమనంతో మేము వచ్చినాక సాపడానికి వచ్చేదానికి ఇచ్చేదానికి ఏం లేదు, ఏం లేదు. ఒక్కసారి ఉస్మానియా కనుక బగ్గుమన్నదనుకో నీ విగ్రహాలు విగ్రహాలను తుక్కు తుక్కు అయిపోతాయి. విద్యార్థుల బలం కింద, విద్యార్థుల పోరాటం కింద చూడలేమన్నా నిరుద్యోగులు. అది ఎట్లా ఉండేది, వాళ్ళ పటిష్ట ఎట్లా ఉండేది? నిలబడి కొట్లాడితే బిడ్డ నువ్వు దిగొచ్చినాక కొట్లాడారు. చివరికి నీ మంత్రులను చెంచాగాలను పిలిపించుకొని వాళ్ళ కాళ్ళు మొక్కే కాక తీసుకొచ్చారు వాళ్ళు. డిఎస్సి వాళ్ళు కానీ, గ్రూప్ 2 వాళ్ళు కానీ, ఇట్లా అందరూ ఏం చేసిర్రు? అలాంటి పోరాటం మళ్ళీ వస్తుంది. ఇవాళ నువ్వు విగ్రహాన్ని ఏర్పాటు చేయాలి, నువ్వు రాజీవ్ గాంధీ విగ్రహాన్ని ఏర్పాటు చేయాలి, నువ్వు తెలంగాణ మళ్ళీ అగ్గి కణికల లెక్క కావాలి, నీ విగ్రహాన్ని తుక్కు తుక్కు తునా తునకలు కావాలి. తెలంగాణ పోరాటం ఏందో, తెలంగాణ పౌరుషం ఏందో నీ కాంగ్రెస్కి మళ్ళీ చూపించాల్సినటువంటి అవసరం ఉంది. ఇంకా మళ్ళీ ఒకసారి చూపిస్తారు. ఏం తొందరపడకు నువ్వు. నువ్వు 5 ఏళ్ళు ఇట్లనే ఉండాలి రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా, 5 ఏళ్ళు ఉండాలి నువ్వు. 5 ఏళ్ళ నిన్నొక నీచపు చరిత్ర నీది అనేటువంటిది ఆడ లిఖించి పెడతాం మేము లిఖించి పెడతాం. నీ బతుకు మొత్తం, నీ బండారం మొత్తం బయట పెడతాం. నీ కుట్రలు, నీ కుతంత్రాలు కొడంగల్ శేఖర్కి తక్కువ, మిగతా వాళ్ళకి ఎక్కువ అన్నట్టుగా నువ్వు ఈ వ్యవహారాన్ని నడిపిస్తూ ఉన్నావు. నువ్వు నీ కుప్పిగంతులకు, నీ కురచ బుద్ధికి ఎవడు భయపడతలేడు. తెలంగాణ సమాజం ఏడ భయపడదు. సో కాబట్టి నువ్వు చేయాల్సిందే. నువ్వు ఈ విగ్రహం ఏర్పాటు చేయి. ఆ విగ్రహం ఏర్పాటు చేసినాక ఇక చూడు ఇక్కడ ఏం చేస్తున్నట్టు ఆయన, తెలంగాణ తల్లి విగ్రహం ఏర్పాటుకు స్థల పరిశీలన. ఆ స్థల పరిశీలన కూడా ఎట్లా ఉంది తెలుసా? ఇక చూడ్రి, కొడంగల్ శేఖరు ఒక స్థలాన్ని పరిశీలిస్తే ఎట్లా ఉంటుందో అట్లనే ఉంది. ఇక చూపిస్తా మీకు అది కూడా. ఇగో చూడ్రి ఇక్కడ, ఇగో ఇది ముఖ్యమంత్రి గారు పరిశీలిస్తున్నాడు. ఇగో అగో ఆ తాగినోడు సోలినాడు తోలుతుండు చూడ్రి. ఎవర్రా మీరంతా అసలు? ఇది ఈయన పరిశీలిస్తున్నటువంటి తరిక. ఒక్క సీఎం హోదా ఉందా ఏమన్నా? ఆ హూందాతనం ఉందా? ఇక ఈయనకు ఈయనకు ఏం తేడా ఉండదు చూడరు ఒకసారి.